ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గరయ్యారు debjani గారు. అయితే Khiladi boys Khiladi girls show second second ఎపిసోడ్లో debjani మేడం గారు చేసినటువంటి టాస్క్ సంబంధించింది కొన్ని పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తనకి ఏ టాస్క్ ఇచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా రీసెంట్గా ఒకసారి నిహార్ ముఖేష్ గారు, అదే షీసార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు ఒకసారి స్టార్ మా పరివార్కి రావడం జరిగింది చాలా రోజుల తర్వాత. సో ఆ షోలో కూడా ఒక టాస్క్ ఇచ్చినప్పుడు ముఖేష్ సార్ కూడా దేబ్జానే గెలుస్తుందంటూ చెప్పడం, అదే టాస్క్లో నిజంగానే ఫైనల్గా నిఖిల్ గారు debjani గారు ఉన్నారు. ఫైనల్గా debjani గారు ఆ టాస్క్ గెలవడం కూడా జరిగింది. టాస్క్ ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్ పెట్టి చేస్తూ ఉంటుంది. అది మిగిలిన షోస్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు debjani మేడం గారికి సంబంధించిన తన ఫ్యాన్స్ పెట్టిన కొన్ని క్యూట్ పిక్స్తో పాటు Khiladi boys Khiladi girls episode టూలో జరిగినటువంటి కొన్ని సీన్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.